హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దేవరాయ నల్లగంగమ్మ గుడికి వెళ్ళాము. ఇది రాయచోటి నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది రాయచోటి నుండి చిత్తూరుకు వెళ్ళే దారిలో రాతికుంటకు వెళ్ళే దారిలో వెలిసింది. ఇది కలకడ నుండి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడకు వచ్చే భక్తులు ఆ తల్లిని భక్తితో నమ్మకంతో కొలిస్తే ఏ కోరికలైనా నెరవేరుతాయని నమ్ముతారు. చూడండి ఫ్రెండ్స్, గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎంత విశాలంగా అంటే అంత విశాలంగా ఉంది. చాలా జనాలు వచ్చి వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని వెళ్తారు. గుడిని కూడా బాగా రీమోడలింగ్ చేసి బాగా కట్టారు ఫ్రెండ్స్. చూడండి, కూర్చొని దేవుని దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ కూర్చునే దానికి కూడా ఎంత విశాలంగా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ గంగమ్మ గుడికి ఎదురుగా ఒక రాయి ఉంది ఫ్రెండ్స్. దీనిని దేవరాయి అని పిలుస్తారు. ఆ తల్లికి మొక్కుని ఆ రాయి పైన మూడు సార్లు శరీరాన్ని మొత్తం అన్నిచి తిరిగితే ఏ రోగమైనా నయం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ భక్తు భక్తులు వచ్చి ఆ విధంగా చేసి వెళ్తారు ఫ్రెండ్స్. ఆ విధంగా త్రీ టైమ్స్ మొత్తం ఏ రోగమైనా నయం అయిపోతుంది. చూడండి క్యూ ఎంత ఉందో, ఆ తల్లి ఎంత కలగా ఎంత అందంగా ఎంత చూడముచ్చటగా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఏ కోరికలు నెరవేరినా ఏ కోరికలు నెరవేరిన తర్వాత ఆ తల్లికి భక్తులు బోనాలు పట్టుకొని కోళ్ళను మేకలను పొట్టెలను కానీ బలి ఇచ్చి అందరికీ భోజనాలు పెడతారు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి పౌర్ణానికి కూడా ఆ తల్లికి అభిషేకం చేస్తారు. చూడండి ఆ తల్లి ఎంత బాగుందంటే అంత కళగా ఉంది ఫ్రెండ్స్. భక్తులు కూడా చాలామంది అంటే చాలామంది వస్తున్నారు.
చూడండి గుడి ఎంత విశాలంగా, ఎంత ప్రశాంతత, ఎంత మనశ్శాంతిగా ఉంటుందంటే అంత మనశ్శాంతిగా ఉంది అక్కడ. చుట్టూ ఆ పచ్చదనంతో ఉన్న చెట్లు, బాగా పెద్ద పెద్ద కొండలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత ఇంటికి రావాలని అనిపించనే అనిపించలేదు. అంత ప్రశాంతంగా, మనశ్శాంతిగా ఉంది అక్కడ. చల్లని వాతావరణం. మన మైండ్‌లో ఎలాంటి ఆలోచనలు కూడా రావు అక్కడ కూర్చుంటే, అంత మనశ్శాంతిగా, రిలీఫ్‌గా ఉంది. చూడండి గుడి మొత్తం తీసాం వీడియో. ఇది ఇటు సైడ్ మొత్తం టోటల్. చాలా అంటే చాలా బాగా కట్టారు గుడిని. మొత్తం మళ్ళీ రీమోడల్ చేశారు. ఆ గుడి చుట్టూ కొన్ని కొన్ని మొక్కల్ని కూడా నాటారు. చాలా అంటే చాలా ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ చేసుకొని తినేసి ఆనందంగా ఉండి మళ్ళీ నిదానంగా ఇంటికి వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది గుడి. జనాలు కూడా ఎంతమంది ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. గుడి గోపురం కూడా చూడండి ఎంత పెద్దదిగా ఎంత బాగా నిర్మించారో. ఇక్కడ మా ఆంటీకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మాట్లాడిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళు బోనాలు పట్టుకొని వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఆంటీ కూడా వెళ్ళి ఏమో కోరికలు ఉన్నాయని కోరుకుంటుంది. చాలా పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఆంటీకి.
మీకు కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మేము ఎన్నో తీసుకొస్తాము. మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, ముందుకు సాగదీయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. కోలాటం వీడియోస్ కానీ, గుడి వీడియోస్ కానీ, భజన వీడియోస్ కానీ అలాంటివన్నీ తీసుకొని వస్తాం friends. Bye friends, thank you for watching. Bye friends.